Hello friends, welcome to our channel Maata Muchata. Bigg Boss show Telugu serial ప్రేక్షకులకు మానస్ని కొత్తగా పరిచయం చేయాల్సిన పని లేదు. సినిమా హీరోగా కెరీర్ ప్రారంభించినప్పటికీ ఇప్పుడు సీరియల్స్లో నటిస్తూ బాగా ఫేమస్ అయిపోయాడు. ఈ మధ్య పెళ్లి చేసుకున్నాడు కూడా. ఇప్పుడేమో ఖరీదైన బెంచ్ కారును కూడా కొనేశాడు. ఇంతకీ ఆ కార్ రేట్ ఎంత? ఇప్పుడు ఈ వివరాలు తెలుసుకుందాం. కాయ్ రాజా కాయ్, ప్రేమికుడు తదితర సినిమాలు మానస్ హీరోగా నటించిన విషయం తెలిసిందే. కానీ బిగ్ స్క్రీన్ పెద్దగా కలిసి రాలేదు. ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ 5లో పాల్గొని ఫినాల వరకు వచ్చాడు. కానీ విజేతగా నిలవలేకపోయాడు మానస్. అయితే ఈ బిగ్ బాస్ ద్వారా ఫేమ్ తెచ్చుకుని బ్రహ్మముడి అనే సీరియల్తో బుల్లితెర హీరోగా మారిపోయాడు. నవంబర్ 23న చెన్నైకి చెందిన శ్రీజ అనే అమ్మాయిని మానస్ పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు నెల తిరిగేలోపే ఖరీదైన బెంజ్ కార్ F220D కారును కొనుగోలు చేశాడు. ఇదే విషయాన్ని తన ఇన్స్టాలో షేర్ చేశాడు. అయితే ఈ కారు ఖరీదు దాదాపు 85 నుంచి 90 లక్షల వరకు ఉంటుందని సమాచారం. ఏదేమైనా సరే మొన్నే పెళ్లి చేసుకుని ఇప్పుడు కారు కూడా కొనేశాడు. ఈ విషయం తెలుసుకున్న పలువురు మానస్ అభిమానులు కంగ్రాచులేషన్స్ అంటూ కమెంట్స్ పెడుతున్నారు. ఇలాంటి మరిన్ని Latest Updates కోసం మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.